కర్నూలు జిల్లాలో ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్సీ బీటీ నాయర్ తెలిపారు కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రెండోసారి ఎమ్మెల్సీ ఎన్నికైన నాయుడును మర్యాదపూర్వకం కలిసి పూల బొకేను అందించే జర్నలిస్టుల సమస్యలను మీసాల రామస్వామి వల్లి శ్రీను చెన్నైలు కలిసి వివరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ నాయుడు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలు తమ దృష్టికి తీసుకొస్తే పరిష్కరించేందుకు తమ వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు సీనియర్ జర్నలిస్టు మీసాల రామస్వామి మాట్లాడుతూ ప్రెస్ క్లాబ్ నిర్మాణం చేపట్టాలని హెల్త్ కార్డు అన్ని ప్రైవేటు హాస్పిటల్లో వర్తింపు చేయాలని ప్రైవేట్ స్కూల్ జర్నలిస్టుల పిల్లలకు పూర్తిగా ఉచిత విద్య అందించాలని పెన్షన్ సౌకర్యం కల్పించాలని జర్నలిస్టుల కుటుంబాల భద్రత కల్పించాలని కోరారు ఈ కార్యక్రమంలో రంగ రమేష్ జయబాబు మధుశంకర్ సుధాకర్ పాల్గొన్నారు సోదరులందరూ కూడా యొక్క నమస్కారాలు నేను రెండవసారిగా ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికైన విషయం మీ అందరికీ తెలుసు వచ్చే నెల రెండవ తారీఖు అంటే రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు విజయవాడలోని అసెంబ్లీ హాలీలో ఏకగ్రీవంగా ఎమ్మెల్సీగా ఎన్నికైన నేను ఆ రోజు ప్రమాణ స్వీకారం ఉంది దయవుంచి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులందరూ కూడా వివిధ మీడియాకు సంబంధించిన వీళ్ళందరూ కూడా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాను నా ఆహ్వానాన్ని పండించి మీరందరూ కూడా నా యొక్క ప్రమాణ స్వీకారానికి హాజరై నన్ను ఆశిస్తూ నన్ను ఆశీర్వాదిస్తూ భవిష్యత్తులో మీ యొక్క సహాయ సహాయలు కూడా అందించాలని కోరుతున్నాను కర్నూర్ జిల్లాలో పనిచేస్తున్న ఎలక్ట్రానిక్ తీసిన సమస్యలు కొన్ని పరిష్కరించాలని చెప్పేసి రెండోసారి మన యన సార్ గారికి మేము మర్యాదపూర్వకంగా కలిసి కొన్ని సమస్యలు నిర్ణయించాము అయితే ముఖ్యంగా తెలియని అంటే కర్నూలు జిల్లాలో ఇంతవరకు ఇది ఒక ప్రెస్ క్లబ్ అనేది లేకపోయింది ప్రెస్ క్లబ్ నిర్మాణానికి సారు సాగుతామంటే కృషి చెందాలని చెప్పేసి భావించారు అలాగే మన పిల్లలకి ఎడ్యుకేషన్ విషయంలో అయితే అయితే చర్మిస్టులకు పెద్ద స్థలాల విషయం తెలుసులో ఎంత కాంపిటీషన్ అయితే ఇలాంటి అనేక సమస్యల పట్ల మన ఎమ్మెల్సీ బీటినాని గారు మనకు సానుకూలంగా స్పందించి మన సమస్యల నింట ఉంటూ పరిష్కార దిశగా వంతు కృషి చేస్తానని చెప్పి బాబు ఇవ్వడంతో మేము ఎమ్మెల్సీ బీటి నాని గారి ప్రయత్నం చేస్తున్నాం తనకు తెలిసిన సమస్యలు పరిష్కారాలకు సార్ కృషి చేస్తారని మేము వివరిస్తున్నాను థ్యాంక్ యూ సార్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరూ కూడా పేరు పేరున మా యొక్క నమస్కారాలు రెండోసారి ఎమ్మెల్సీగా ఎన్నికైన సందర్భంగా మరి ఇందుకు సహకరించినటువంటి మా మిత్ర బృందాన్ని అంతా ఎలక్ట్రానిక్ సోదరులందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నన్ను కలిసి మర్యాద కోరుకుంటాను ఘనంగా సన్మానించి అదేవిధంగా వాళ్ళ యొక్క ఆశీస్సులు అందించినందుకు కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా మీడియా సోదరులందరూ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే అటు ప్రభుత్వానికి ఇప్పుడు మీకు మధ్యన అనుసంధానకర్తగా ఏవైతే సమస్యలు ఉన్నాయో ఎన్నో సంవత్సరాల నుంచి మీ కుటుంబాలను కూడా లెక్క చేయకుండా ఒక సాహజోత్పేదైనటువంటి ప్రజల యొక్క సమస్యలు ప్రభుత్వ విషయంలో తీసుకురావడానికి మీరు ఎన్నో ఆట ఎదుర్కొన్నారు నాకు బాగా తెలుసు ఎందుకంటే సుదీర్ఘంగా రాజకీయాల్లో ముప్పై సంవత్సరాలు నేను కొనసాగుతున్న తెలుసు మీ యొక్క కష్టాలు తెలిసినా మీ బాధలు తెలుసు ప్రభుత్వ పరంగా ఈరోజు మరి ప్రజలు మెచ్చినటువంటి ప్రభుత్వం పైన కేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క సాయ సహకారంతో ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం నడుస్తున్నది ఈ ప్రభుత్వం మీకు ఏ సమస్యలు వచ్చినా కూడా ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్నారు గత ఐదు సంవత్సరాలుగా మీరు చూశారు మీరు మాట్లాడినా రాసినా ఏది కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి జీవోత్తించారు నిర్బంధం చేశారు అన్ని మీరు కట్టడి చేశారు వాటి మొదటి సందర్భంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసేసారు మరి ఇప్పుడు స్వర్ణయుగం స్టార్ట్ అయ్యింది ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారి తరఫున శివనాయకుడు అయినటువంటి నారా లోకేష్ బాబు గారి తరఫున మీకు ఏది అవసరం ఉన్నా మధ్యవర్తిగా నేను మీ యొక్క సమస్యల పరిష్కారానికి నేను చేస్తాను మీకు